హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు అయితే నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాను. ఇంట్లో వాళ్ళతో కాదు, మా హాస్టల్లోని అనుష వాళ్ళతోటి. అనుష అంటే మీకు తెలియదు కదా, మా హాస్టల్లోనే ఉంటుంది. నాకు చాలా క్లోజ్. ఎంత క్లోజ్ అంటే నా పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకునేంత. తెలుసు కదా మన సంగతి, ఏదైనా గుడికి వెళ్తున్నామంటే ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకునే వెళ్తాం. దిల్సుఖ్ నగర్ నుంచి ఇస్కాన్ టెంపుల్ కి వెళ్ళేదానికి 45 మినిట్స్ పడుతుంది అంటే టైము. బస్ చూసిండ్రా, ఎలక్ట్రిక్ బస్సు చూసేదానికి బాగుంది కానీ ఎక్కిన కాడ నుంచి ఒకటే కడుపులో తిప్పడం వాంతులైనట్టే అవుతుంది. వాళ్ళకి చెప్తా ఉన్నా వచ్చేటప్పుడు మాత్రం వేరే బస్సులో వద్దామని. ISKCON temple entrance అనమాట, ముందు గేటు. లోపలికి వెళ్ళగానే కాళ్ళు కడుక్కొని నెత్తి నీళ్ళు చల్లుకొని గుడిలోకి వెళ్తాం కదా, ఇంకా మేము కూడా అలానే వెళ్ళినాం. ఇస్కాన్ టెంపుల్ గొప్పతనాన్ని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness, అంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని అర్థం. ఇక్కడ నిరంతరం హరేనామ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఒక మహా గొప్ప వైదాంతికం అని చెప్పుకోవచ్చు. ఆలయం హైదరాబాద్ లోని అబిడ్స్ దగ్గర ఉంటది. ఇస్కాన్ వ్యవస్థాపకులు శ్రీ ప్రభుపాదుల వారు 1976లో ఈ ఆలయాన్ని స్థాపించిండ్రంట. ఇస్కాన్ టెంపుల్ మన హైదరాబాద్ లోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా 800 పైనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ అలంకారమే ప్రత్యేకం అన్నమాట. ఏ ఆలయంలో చేయని విధంగా రాధాకృష్ణుల విగ్రహాలకు అలంకారం చేస్తారు. మధ్యాహ్నం 1 కల్లా పూజలు క్లోజ్ చేసేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4:30కి స్టార్ట్ చేస్తారు. అప్పుడు మంగళహారతి ఇస్తారు. మళ్ళీ 8:30 క్లోజ్ చేస్తారంట. 8:30కి ఇంక లాస్ట్. వచ్చేసరికి ఈవినింగ్ 5 అయింది. అప్పుడే మంగళహారతి ఇస్తా ఉన్నారు. టెంపుల్ ని ఒకసారి చూడండి, ఇక్కడ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది కదా. ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నా, ఇప్పుడు కుదిరింది. అందరూ వచ్చుంటే బాగుండేది. ఈసారి ఖచ్చితంగా అందరం రావాలి. వెళ్ళింది ట్యూస్డే రోజు. మేము వెళ్ళేసరికి జనం అయితే ఇంకా అక్కడి వరకు ఉన్నారు. దేవుడి దర్శనం అందేసరికి మాకు సుమారు గంటన్నర పట్టింది. అన్నట్టు మీకు ఇంకో విషయం చెప్పాలి, శ్రీ ప్రభుపాదుల వారు మన దేశంలో 4 ఇస్కాన్ టెంపుల్ స్థాపించిండ్రంట. వాటిల్లో మొదటిది 1975లో ఉత్తరప్రదేశ్ లోని బృందావన్లో స్థాపించిండ్రు. రెండవది ఇప్పుడు మనం చూసే అబిడ్స్ లో ఉన్న ఇస్కాన్ టెంపుల్. మూడవది ముంబైలోని జుహూ ప్రాంతంలో ఉంటది. నాలుగవది వెస్ట్ బెంగాల్ లోని మాయాపూర్ లో ఉంది. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయం అంట. కృష్ణుడి గురించి, హరే కృష్ణ నామం గురించి, కృష్ణుడు చెప్పిన విధానంలో నడుచుకుంటే మన జీవన విధానంలో కలిగే మార్పులు, ఇంకా కృష్ణతత్వం గురించి ప్రపంచవ్యాప్తంగా 1966 నుంచి బోధిస్తున్న గొప్ప సంస్థ ఇది. ఆలయంలో ముఖ్యమైనవి ఇక్కడ దొరికే పుస్తకాలు, గ్రంథాలు. ఇక్కడ ఇస్కాన్ బుక్ స్టోర్ లో మన జీవితాన్ని మార్చే ఎన్నో గొప్ప పుస్తకాలు ఉన్నాయి. ఇస్కాన్ అంటేనే గుర్తొచ్చే వాటిలో భగవద్గీత మొదటి వరుసలో ఉంటది. ఫైనల్ గా ఇస్కాన్ టెంపుల్ అయితే చూసేసిన, గుడి అయితే చాలా బాగుంది. అక్కడ ఉన్నంతసేపు మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. సరిగ్గా గమనించినట్టయితే ఇక్కడ 3 ద్వారాలు ఉన్నాయి కదా, 2 ద్వారాలు ఏమో రాధాకృష్ణుడివి, ఇంకొకటి వచ్చి సుభద్ర, బలరాం అండ్ కృష్ణుడు అనమాట. పాలరాతి విగ్రహాలను 1976లో జైపూర్ లో చేయించి ఇక్కడ ప్రతిష్ఠించిండ్రంట. సుమారు 50 ఏళ్ళు అవుతున్న శ్రీకృష్ణుల విగ్రహాలు కొన్ని రోజుల క్రితమే చేపించినట్టు ఎంతో ప్రకాశవంతంగా ఉన్నాయి కదా. కృష్ణులకు మనం ప్రత్యేకంగా పూలు పండ్లు సమర్పించుకునే అవకాశం ఇక్కడ ఉంటది.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Ram, ఆ నామంలోనే అమృతం ఉంటుంది కదా. మనం అర్చన చేపించుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చి 100 రూపాయలు ఉంది. మేమేం చేపించుకోలేదు, ఇంక నేను ఒక్కదాన్నే వెళ్ళినా కదా, జనాలు కూడా చాలా మంది వచ్చిండ్రు. ఇంక ఈసారి ఇంట్లో అందరం వెళ్ళినప్పుడు చేపించుకోవచ్చులే అనుకున్నా. మీరు ఎవరైనా హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా ISKAN temple దర్శించుకోండి. మన చాలా క్లియర్ గా బాగా చూపిద్దామని వీడియోలు చాలా తీసినా కానీ ఎక్కడ మిస్ అయినాయో అర్థం కావట్లేదు. చాలా వీడియో క్లిప్స్ మిస్ అయిపోయినాయి. నాకు ఒకటే అర్థం కావట్లేదు, దేవుడి పూజ కోసం అని పూలు ఇలా రేకుల్లాగా చింపిన పూలు తీసుకొచ్చి బస్తాలు బస్తాలు పోస్తా ఉన్నారు. ఒక్కటి కూడా మామూలు విడి పువ్వు లేనే లేదు. తీసిన వీడియోలో మిస్ అయిన పార్ట్ ఇదే అనమాట. ఇక్కడ చాలా బాగా వీడియోలు తీసిన. ఇక్కడ ఏంటంటే బయటికి వెళ్ళిపోయి ఇంకొక దారి అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే మొత్తం భగవద్గీత అనమాట. శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి ఏమేం పనులు చేసిండో మొత్తం ఇట్లా చిత్రపటాల్లాగా గోడలకి ఇట్లా ప్రింటింగ్ చేసి పెట్టిండ్రు అనమాట. ఈ వీడియోలో మిస్ అయింది. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికిన వేలుతో ఎత్తుతాడు కదా, ఆ సిచ్యువేషన్ అనమాట. కాదు, శ్రీకృష్ణుడు గోపికల చీరలు ఎత్తుకొని పోయింది, వెన్న దొంగిలించింది, అన్ని ఒకటి కాదు చాలా ఉన్నాయి అనమాట. ఇక్కడ కొన్ని చిత్రపటాల్లోనే భగవద్గీత మొత్తం కనిపిస్తుంది అనమాట మనకి. మేము కూడా చాలా రోజుల తర్వాత కలిసి వెళ్ళినాం కదా అని కొన్ని ఫొటోస్ దిగినాం. ఇక్కడ ముఖ్యంగా మీకు విషయం చెప్పాలి, ఇక్కడ ప్రసాదం అనమాట. అమృతం అంటే నమ్మండి, నోట్లో పెట్టుకుంటే అసలు అమృతం లాగా అనిపించింది. ఇంకా ఏ దేవుడి దగ్గర ప్రసాదం ఆ దేవుడికి అన్నట్టు ఇక్కడ ప్రసాదం ఎక్కడ టేస్ట్ చేయనట్టు అనిపించింది. ఇంకా అక్కడే కూర్చొని కాసేపు ప్రసాదం తినేసి ఇంకా ఒక 10 నిమిషాలు అక్కడే కూర్చున్నాము. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత దారిలో చెప్తా ఉన్నా అనుషకి, అనుష ఆ బస్సు మాత్రం ఎక్కొద్దు, కావాలంటే మెట్రోకైనా వెళ్దాం, లేదంటే వేరే ఆటో అయినా ఎక్కిపోదామని. నా అదృష్టం మళ్ళీ అదే బస్ వచ్చింది. ఎక్కకూడదు అనుకున్నా, ఇంకా తప్పదు కదా, అప్పటికి లేట్ అయిపోయింది అని చెప్పి ఎక్కేసినాము. అదేందో కానీ ఆ బస్సులో ఎక్కిన కాడ నుంచి ఒకటే వామిటింగ్ అవుతున్నట్టు అనిపిస్తా ఉంది. అయితే హైదరాబాద్ వచ్చినప్పుడు ISKAN temple visit చేయడం మర్చిపోవద్దు. అయితే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొంతమందికి షేర్ చేస్తుంది వీడియోను. సరే ఉంటా, బాయ్.